నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, అలాగే మన ఉదయగిరి నియోజకవర్గ ముద్దుబిడ్డ కాకర్ల సురేష్ గారికి, అలాగే రాష్ట్ర ప్రజల తరపున, నియోజకవర్గం ప్రజల తరపున, మన వరికుంటపాడు మండల ప్రజల తరపున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏమిటంటే ఈరోజు రాజ న్యూస్ వాళ్ళు రాసేటప్పుడు ఈ తప్పుడు ప్రచారాలు అనేది రాయకూడదు. ఇప్పుడు విలేక పత్రికలందరికీ కూడా నా సోదరులే, ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కాకర్ల సురేష్ గారు అనే వ్యక్తి అతను అమెరికా వెళ్ళి సంపాదించుకొని లక్షల కోట్లు డబ్బులు తీసుకొచ్చి ఈడ మన మెట్ట ప్రాంతమైన ఈ ప్రాంతానికి అభివృద్ధి చేస్తుంటే కొంతమంది ప్రజలు అనేవాళ్ళు చూడలేక ఆయన మీద అసభ్య పరంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు. ఒక్కసారి మనం కూడా మాట్లాడేటప్పుడు వెనుక ముందు చూసుకొని మనం మాట్లాడవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన పది రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టుకునేవాడే కానీ డబ్బులు దాచుకొని వెనక పెట్టుకునే అటువంటి వ్యక్తి అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఆడబిడ్డలకి ఈరోజు నేనున్నానమ్మా అక్కా చెల్లెలు అని చెప్పి నేను కొన్ని నా తరపున కూడా కొన్ని సేవలు చేయించిన మహానుభావుడు కాకర్ల సురేష్ గారు. అలాంటి వ్యక్తి మీద మనము నిందలు వేయటం ఇది కరెక్ట్ కాదు. రాజు న్యూస్ వారిని అడుగుతున్నా, ఏమయ్యా మీరు ఈ వార్త రాసేటప్పుడు ఏమన్నా మీరు చూసారా? లేకపోతే ఆయన రేషన్ బియ్యము బైండింగ్ చేసింది మీరు చూసారా? సభ్యత్వాలకి రేషన్ బియ్యం బైండింగ్ చేసేదానికి సంబంధం ఏంటి? ఇట్లా చేయొచ్చా? సభ్యత్వాలు సొంత డబ్బులతో చేశారు, రేషన్ బియ్యం బైండింగ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి మాకు? దేనికి? మా కూటమి ప్రభుత్వము ప్రజాసేవ చేయటానికే కానీ మీలాగా వైసీపీ కార్యకర్తలాగా వైసీపీ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు కానీ కొన్ని అపశబ్దపరాలు వాడుతున్నారు. అయ్యా మీరు మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకోండి. మీరు ప్రచారానికి వచ్చినప్పుడు మా వరికుంటపాడు హెడ్ క్వార్టర్కి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని మా లేడీస్ ద్వారా తరుముకున్నది మీకు గుర్తుందా, గుర్తులేదా? ఇప్పుడు నేను చెప్తున్నా, ఈ అరుణక్కను గుర్తుపెట్టుకో. ఒక అసభ్య పరంగా మాట్లాడితే మేము అనేది సన్నిహితంగా మేము ఊరుకోము. ఎందుకంటే ప్రజావిధం ప్రజావిధం మా తరపున ఉన్నంత వరకు మేము ప్రజల్ని కాపాడుతామే కానీ మీలాంటి అబద్ధాలు, అపనిందులు, దొంగ మాటలు, తప్పుడు మాటలు మీ దగ్గర ఉంటాయి కానీ మా ఎమ్మెల్యే దగ్గర ఉండవు. ఎందుకంటే ఆయన ఈ మెట్ట ప్రాంతమైన ఈ ఈ మండలంలో, ఈ వరికుంటపాడు మండలంలో పుట్టిన వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, ఈ ఉదయగిరి అభివృద్ధి సేవా కార్యక్రమాలంటే ఆయనకు తెలుసు. మీలాగా దోచుకొని దాచుకొని జేబులో పెట్టుకుని పోయే రకం కాదు. మీ ఇప్పుడు నువ్వెవరో కూడా తెలీదు. బెంగళూరు నుంచి ఒక రాజగోపాల్ రెడ్డి అంటే ఎవరైనా అనే పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు ఉదయగిరి కాకర్ల సురేష్ గారంటే ఒక పేరు ప్రతిష్ట ఉంది. ఆయన ప్రే పేరు ప్రతిష్ట మంట కలపటానికి మీరు ఈ మాటలు తప్పుడు ప్రచారాలు కొంతమందితో చేపిస్తున్నారని చెప్పి మాకు అనుమానంగా ఉంది. కొంతమంది ప్రజలు కూడా దీనికి నే బురద చల్లే కార్యక్రమానికి వీళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే నేను కూడా చెప్తున్నా, ఒక ఇప్పుడు ఆడబిడ్డలు ఎంతో మందికి ఆయన అమ్మ నేనున్నానని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక గర్భిణీ పేషెంట్కి అయితేనేమి, సార్ పలానా ఊర్లో పలానా మన మండలంలో కానీ పలానా మన ఉదయగిరిలో ఇట్లా జరుగుతుందంటే ఎమ్మటే రా అరుణ గారు మీరు వెళ్ళి వాళ్ళని పరిశీలించి అదిగో మన ఫస్ట్ షష్టు ద్వారా మనము అందిద్దాము సేవలు అని చెప్పి ముందుకొచ్చిన మహానుభావుడు ఆయనయ్యా. మీరు ఎందుకు దుష్టు ప్రచారాలతో ఆయన మీద అపనిందలేస్తున్నారు? ఒక్కసారి సోదరులారా, విలేకరుల పత్రికలు సోదరులారా, మీరందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలతో మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే తప్పుడు ప్రచారాలు అనేది మీరు ఇయ్యొద్దు, వెనక ముందు ఆలోచించుకొని ఇది ఏందని చెప్పి అప్పుడు మీరు ఇవ్వాలని చెప్పి కోరుచున్నాను. ఎందుకంటే ఆయన ఎప్పుడైనా ఈ నియోజకవర్గాన్ని ఇప్పటికే కాదు కొంత డబ్బులు కూడా పాపం ఈరోజు ఎంతో మందికి అధికారం వచ్చినా కూడా ఈరోజు మొన్న ఒక ఆమెకి కిడ్నీలు లేవంటే, సార్ ఇట్లా సంగతి కిడ్నీలు లేవంట చెడిపోయినాయి అంటే ఎట్లా సార్ అంటే, అమ్మ మనం మనము సీఎం రిలీఫ్ ఫండ్ కొంచెం డబ్బులు తీసుకొచ్చి లేదా మన సొంత డబ్బులు కొంచెం ఖర్చు పెట్టి మనం ఇద్దామా, ఆమె ఎవరో తీసుకోరమ్మా అని చెప్పి కూడా నాకు చెప్పడం జరిగింది. అలాంటి మహానుభావుడి మీద ఇలాంటి నిందలేస్తారంటే మీరు పదవుల్లో ఉన్నారు, పదవుల్లో ఉంటే పదవిని అడ్డం పెట్టుకొని రౌడీ రాజ్యంగా చేయకూడదు ఎవరైనా కూడా. ఆ ఓర్పు, సహనము, నిదానం అనేది ఉంది. ఈరోజు ఒక గిరిజన శాఖలో ఈరోజు నాకు రాష్ట్ర స్థాయి ఇచ్చాడంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఎంతమంది ఎమ్మెల్యేలు మారిపోవటం కానీ రావటం కానీ జరిగింది, చరిత్రలో లేదు. ఈరోజు ఒక ఉదయగిరికి మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఈరోజు గిరిజన సంక్షేమ కోఆర్డినేటర్ డైరెక్టర్గా ఇచ్చారంటే ఆయన ఎంత గొప్పవారో ఒకసారి మన ఎస్సీ ఎస్టీ ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి కోరుచూ ఈరోజు ఈ తప్పుడు ప్రచారాలని ఆకట్టు కట్టుకోవాలని చెప్పి నేను మన నియోజకవర్గం ప్రజలను కూడా కోరుచున్నాను. ఎందుకంటే ప్రజలారా, మీరు మనము ఒక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలుగుదేశం పార్టీ మీద కానీ మన కూటమి ప్రభుత్వం మీద కానీ బురద జల్లే వ్యవస్థ జరుగుతూ ఉంది. అది కూడా మీరు ఆలోచించి కొంచెం నిర్ణయానికి రండి. ఏదంటే అది మాట్లాడకుండా ఒక ఎమ్మెల్యే గారిని ఇప్పుడు ఎవరైనా కూడా ఆయన క్యాంపింగ్లోకి పోతే రండి కూర్చోండి అమ్మా మాట్లాడతానని చెప్పి ఎవరికి చెప్పే మాటలు చెప్పి వాళ్ళకి చెప్పి పంపిస్తున్నారే కానీ ఇంతకుముందు వైసీపీ రౌడీ రాజ్యంలో ఉన్నట్టు ఆయన రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడే మాటలు కానీ ఆయన కనీసం లేడీస్ ముందుకు పోతే కనీసం కూర్చోమని చెప్పి మర్యాద కూడా ఇడు ఆయన మాట్లాడతారా ఈరోజు మా ఎమ్మెల్యే గురించి? ఏమయ్యా రాజగోపాల్ రెడ్డి గారు, మీరు ఒకసారి మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడండి. ఈరోజు మహిళల పట్ల మీకు గౌరవం అనేది లేదు, మహిళలకు గౌరవం ఇచ్చే పద్ధతి మీకు లేదు. మీరు కూడా మాట్లాడుతున్నారంటే చాలా ఎగతాళి పరిస్థితిలో ఉంది మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వం రౌడీ రాజ్యం చేసి కూడా ఈరోజు మీ ప్రభుత్వానికి మా ప్రజలు ఎస్సీ ఎస్టీ ప్రజలన్నీ బుద్ధి బుద్ధి చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించి ఏం మాట్లాడాలో కూడా మా ఎమ్మెల్యే గారిని కొంచెం మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఒక వెనక ముందు మాట్లాడేటప్పుడు మీరు చూసుకొని మాట్లాడేది. మీకేమన్నా మీ మీద ఏమన్నా మేమేమన్నా విమర్శలు చేసామా? మా పని ఏదో మేము చేసుకొని పోతుంటే మా ఎమ్మెల్యే మీద కుళ్ళు బుద్ధి పుట్టి మీరు ఈ రకంగా చేస్తున్నారు. ఎందుకని అంటే మీరు తప్పుడు ప్రచారాలకు ముందుంటారు కాబట్టి. అలాగే ప్రజలందరికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఒకసారి ఏది కూడా విలేక పత్రికలకు కూడా ఏది కూడా ఆలోచించి మాకేమన్నా మాకు బైనింగు చేసింది కానీ ఏదన్నా కానీ అక్రమంగా దోచుకున్నది కానీ ఆ రాజనూసు వారి కాడ సాక్ష్యాలు ఉన్నాయా? సాక్ష్యాలు ఉంటే మా ముందు నిరూపించు, మేము వచ్చి ధైర్యంగా నీకు సమాధానం చెప్తాం. అంతేగాని మీరు ఎక్కువ తక్కువ చేయొద్దండి, ఎవరైనా కూడా చూసుకొని మాట్లాడండి విలేకరులకి. ఇదే నా విజ్ఞప్తి చేసుకొని సెలవు తీసుకుంటాను.